హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. కడుపుకి కమ్మగా హాయిగా అనిపించే సమ్మర్లో చేసుకునే ఒక మంచి రెసిపీని చూపిస్తున్నానండి. చాలా సింపుల్ రెసిపీ, క్విక్గా చేసేసుకోవచ్చు. ఒంటికి చలువ చేసే ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలండి. దీనిలోకి వన్ కప్ ఆఫ్ పెసరపప్పును వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. నా క్వాంటిటీకి సరిపడా నేనైతే కొలతలు చెప్తున్నానండి. పెసరపప్పుని బాగా వాష్ చేసుకొని వాటర్ వేసుకుని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా చూస్తే ఇలా ఉంటే సరిపోతుంది, పప్పు ఓవర్ బాయిల్ అవ్వక్కర్లేదు. దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలను ఇలా మెత్తగా పిసుక్కోవాలండి. దీనిలోకి మీకు సాంబార్ ఉల్లిపాయలు ఉంటే వేసుకోవచ్చు, లేదా నార్మల్ ఉల్లిపాయలను ఇలా హాఫ్ హాఫ్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. అలాగే సన్నగా స్లైసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే వన్ టీ స్పూన్ వరకు కారం, రెండు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకోవాలండి. అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకోవాలి. దీనిలోనే పావు లీటర్ వాటర్ని వేసుకుని బాగా మరిగించుకోవాలండి. ఈ ముందు టమాటా ముక్కలు ఇవన్నీ కూడా బాయిల్ అవ్వాలన్నమాట. చూసారు కదా, టమాటా ముక్కలు కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ ఇలా బాయిల్ అయిన తర్వాత ముందుగా క్రష్ చేసి పెట్టుకున్న పప్పును వేసేసుకోవాలండి. మిక్సీ జార్లో అస్సలు వేయద్దు. దీనిలోనే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని వేసుకొని అలాగే ముందుగా జ్యూస్ తీసి పెట్టుకున్న చింతపండుని కూడా వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక పది నిమిషాల పాటు మరగనించుకోవాలి. ఇలా వేసుకుని ఒక పది నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలండి. ఈలోపు వడియాలు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ మినప వడియాలు తీసుకుంటున్నానండి. సో నా ఫేవరెట్ అనమాట. పప్పుచారుకి కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మినప వడియాలని వేసేసుకోవాలన్నమాట. ఇవి లైట్ గోల్డెన్ కలర్ రావాలండి. మీరు తీసేసరికి బాగా కలర్ చేంజ్ అయిపోతాయి. సో ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదన్నమాట. ఇలా మీకు నచ్చిన వడియాలని వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో క్రష్ చేసిన వెల్లుల్లిపాయ, అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అలాగే రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. దీనిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే కాస్త ఇంగువను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా మరిగించి పెట్టుకున్న చారులోకి వేసేసుకుని మిక్స్ చేసుకోవాలి. పోపు వేసిన తర్వాత ఏం చారు మరగక్కర్లేదండి. సో చూసారు కదా, సింపుల్ రెసిపీ అండి. చాలా క్విక్గా అయిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఈ పప్పు చారుతో పక్కన వడియాలు పెట్టుకుని ఎంత అన్నమైనా లాగించేయచ్చండి, అంత బాగుంటుంది.
సో ఇక్కడ మెయిన్ ఏంటంటే పప్పుని క్రష్ చేసుకోవాలి, కొంచెం పలుకులు తగలాలన్నమాట. అప్పుడే ఈ పెసరపప్పు చారుకి టేస్ట్ బాగుంటుంది. అలాగే దీనిలోకి టమాటో ఫ్లేవర్ ఎక్కువ ఉంటుందండి, చింతపండు ఫ్లేవర్ కొంచెం తక్కువ ఉంటుంది. సో వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ పెసరపప్పు చారు. నేను చెప్పిన ఈ కొలతలతో పెసరపప్పు చారు చేశారంటే సూపర్ టేస్టీగా వస్తుందండి. సో లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Durga's Pakasalaను subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి thank you thank you for watching. Bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ subscribe చేసి ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా.